ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక పౌర్ణమి. ఈరోజు రాత్రి 8 నుండి 11 గంటల మధ్యలో గుమ్మం ముందు ఇది చల్లండి. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటి ముందుకు వస్తుంది. వేల కోట్ల రూపాయలను ఇస్తుంది. మీ దరిద్రాలను లాగేసుకుంటుంది, అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి గుమ్మం మీద దీనిని చల్లటం వలన మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. చక్కటి ఐశ్వర్యం కూడా కలుగుతుంది. కాబట్టి అందరూ ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర దీనిని చల్లుకోండి. మీకంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపదలు మీ సొంతమవుతాయి. మీకుండే ఎలాంటి ధన సమస్యలైనా సరే తొలగిపోతుంది. అంటే అప్పులు కావచ్చు, లోన్స్ పడక ఎదురు చూసేవారు కావచ్చు, సంపాదించిందంతా కూడా ఖర్చు అయిపోతుందని చెప్పి బాధపడేవారు, సంపాదన పెరగాలని కోరుకునేవారు, సంపాదన నిలవాలని చెప్పి అనుకునేవాళ్ళు, ఇలా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళవని వాళ్ళు అని ఎటువంటి భేదాలు లేవు. ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ పౌర్ణమి రోజు గుమ్మం మీద ఏం చల్లాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా పౌర్ణమి రోజు గుమ్మం మీద ఏం చల్లాలనే విషయానికి వస్తే, కొంతమంది ఎప్పుడు దరిద్రంతో బాధపడుతూ ఉంటారు, ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతుంటారు. ఒకసారి ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది కనుక ఈరోజు చంద్రోదయం అయిన తర్వాత లక్ష్మీ అమ్మవారిని పూజించండి. సింపుల్గా అమ్మకు పూజ చేసుకొని దానిమ్మ పండును లేదా దానిమ్మ గింజలను నివేదన చేయండి. తర్వాత ఆ దానిమ్మ గింజలను ప్రసాదంగా స్వీకరించండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఈ విధంగా పూజిస్తే చాలా సులభంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఎవరైతే ధనపరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలని చెప్పి ఆశపడుతున్నారో, అప్పులు తీరి సంతోషంగా ఉండాలని చెప్పి అనుకుంటున్నారు, వారందరూ కూడా ఈ పౌర్ణమి రోజున చక్కగా రాత్రి 8 గంటల నుండి 11 మధ్యలో చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గుమ్మం మీద ఈ నీటిని చల్లుకుంటే చాలు, మీ ధన సమస్యలు పోయి చక్కటి ధనలాభం కలుగుతుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంత బాగుంటుంది ఈ పరిహారం. అసలు ఏం చేయాలి అంటే, ఈ పౌర్ణమి రోజు రాత్రి 8 దాటిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకొని ఒక గాజు పాత్రను కానీ గాజు గ్లాసుని కానీ తీసుకోండి. గాజువి అయితే చాలా మంచివి. గాజువి లేకపోతే స్టీల్ గ్లాస్ లేదా స్టీల్ గిన్నెను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ముందు గ్లాసులు లేదా గిన్నెను తీసుకొని దానిలో మంచి నీటిని పోయండి. ఉంటే గంగాజలం పోయండి, లేకపోతే మీరు త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీరుని పోసుకోండి.
ఈ పరిహారాన్ని సిద్ధశాస్త్రంలోని చెప్పారు గనక జాగ్రత్తగా ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం విపరీతంగా వస్తుంది. కనుక ముందు గాజు పాత్రను తీసుకొని దాన్ని నీళ్లు పోయండి. తర్వాత నీటిలో 3 చుక్కల పాలు వేయండి. ఆవు పాలు ఉంటే ఆవు పాలు వేయండి, లేకపోతే మామూలు పాలు వేయండి. పాలకు దరిద్రాన్ని తొలగించే గొప్ప శక్తి ఉంటుంది. పాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక 3 చుక్కల పాలు వేయండి. ఆ తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఆ దాల్చిన చెక్కను చిన్న ముక్కగా తీసుకొని ఆ చెక్కను పౌడర్ లాగా దంచి ఆ పౌడర్ను ఈ నీటిలో వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్కకు నెగిటివ్ ఎనర్జీని తొలగించే పాజిటివ్ ఎనర్జీని, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. దాల్చిన చెక్కకు మన జీవితాలను మార్చే శక్తి ఉంది. మన కష్టాలను తీర్చే అద్భుత శక్తులు ఉన్నాయి గనక చిన్న దాల్చిన చెక్క ముక్కను పొడి చేసి నీటిలో కలపండి. ఒకవేళ మీ దగ్గర దాల్చిన చెక్క లేకపోతే 3 లవంగాలను కూడా పొడి చేసి అయినా సరే నీటిలో కలుపుకోవచ్చు. ఆ తర్వాత చిటికెడు కర్పూరాన్ని అలాగే అర స్పూన్ పసుపును కూడా నీటిలో వేయండి. కర్పూరము, పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ఇది మంచిని అట్రాక్ట్ చేస్తాయి, చెడుని, నెగిటివ్ ఎనర్జీని పారదోలుతాయి, కష్టాలను, సమస్యలను తీసివేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. కనుక కర్పూరం పొడి చిటికెడు మరియు అర స్పూన్ పసుపును నీటిలో వేయండి. ఆ తర్వాత ఈ పదార్థాలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసి ఈ గ్లాసు మీద మీ కుడి చేతి మీద మూతలాగా పెట్టి 3 సార్లు ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మి అగత్య అగత్య స్వాహ అని మంత్రాన్ని పఠించండి. ఇలా పఠించడం వలన ఆ నీటికి గొప్ప శక్తులు వస్తాయి. తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం మీద చల్లేయండి. చేతితో తీసి చలికరించేయండి. మొత్తం గుమ్మం మీద ఈ చివరి నుండి ఆ చివరి వరకు చిలీకరించండి. తర్వాత మెయిన్ డోర్ తలుపు రెక్కలు ఉంటాయి కదా, ఆ తలుపు రెక్కల మీద కూడా ఈ నీటిని చల్లండి. ఇంకా నీరు మిగిలితే ఆ నీరుని తీసుకొని వెళ్ళి మీ ఇంటిలోని గదుల్లో ఉండే తలుపుల మీద చల్లండి. ఇలా ఈరోజు గుమ్మం మీద, తలుపుల మీద ఇలా ఈ నీటిని చల్లడం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వస్తుంది. అమ్మవారు రావడంతోనే మీ ఇంట్లోనే ధన సమస్యలు పోతాయి, సిరులు వస్తాయి, ధనలాభం కలుగుతుంది. శీఘ్రంగా మీకుండే ధన సమస్యలు, అప్పుల బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించే యోగం పొందుతారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. విపరీతంగా మీరు ధనం సంపాదిస్తారు, కోటాను కోట్ల సంపాదిస్తారు. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజున రాత్రి నుండి 8 నుండి 11 మధ్యలో మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం వస్తుంది.
ధనలాభం కలుగుతుంది. దీంతో పాటుగా గుమ్మం దగ్గర కొన్ని నియమాలు కూడా పాటించాలి. హిందూ సాంప్రదాయంలోని గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. గుమ్మంను ద్వారలక్ష్మి అంటారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారము, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా బాధిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడప ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పోయడము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడము, పసుపు కుంకుమ పూలతో పూజ చేయడం వల్ల పనులు చేస్తుంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడుతుంటారు. అంటే వారికి నవ్వే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని పండితులు చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు. అలాగే గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చొని తల దువ్వుకోవడము, పూలమాల కట్టుకోవడము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారిగా గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరులాగానే ఉంటుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయాల్సిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేలుపును కొలుచుకోవడము, రెండు ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడము. గుమ్మం ఇంటికి శ్రీరామరక్ష. అందుకే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలి. ప్రతిరోజు గుమ్మంను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామరక్షగా కాపాడుతుంది. మీరు కూడా గుమ్మం విషయంలో ఈ నియమాలను పాటించండి. పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ పూర్ణిమ రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించినట్టుగా మనకు పురాణాల ప్రకారం చెప్పబడింది. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకి ముగ్గురు కుమారులు, తారాక్ష, కమలాక్ష, విద్యుత్ మాలిన్. అయితే శివుడి పెద్ద కుమారుడైన కార్తికేయుడు తారకాసురుడిని సంహరిస్తాడు. తండ్రి హత్య వార్త విని ముగ్గురు కొడుకులు చాలా బాధపడతారు. ముగ్గురు కలిసి బ్రహ్మదేవుని వరం కోరుకునేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ ముగ్గురు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏం వరం కావాలను కోరుకోమంటాడు. ముగ్గురు కూడా బ్రహ్మను చిరంజీవిగా ఉండేలాగా వరం అడుగుతారు. అయితే బ్రహ్మ అది సాధ్యం కాదు, ఇంకేదైనా వరం అడగమని చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు వేరే వరం గురించి ఆలోచించి ఈసారి బ్రహ్మను మూడు వేరు వేరు నగరాలను నిర్మించమని కోరుతాడు. అందులో ముగ్గురు కూర్చొని మొత్తం భూమి ఆకాశం మొత్తం తిరుగుతామని, వెయ్యేళ్ళ తర్వాత ముగ్గురు కలుసుకొని ముగ్గురు నగరాలు ఒకటయ్యాక ఆ మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసి సత్తా ఉన్న దేవుడే తమ చావుకు కారణం కావాలని కోరుకుంటారు. బ్రహ్మ వాళ్ళకు ఆ వరం ఇచ్చేస్తాడు. వరం పొందిన తర్వాత ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి నగరాలు నిర్మించి వారికి ఇస్తాడు. ఆ రక్షకకు బంగారు నగరము, కమలాక్ష కోసం వెండి, విద్యున్మాలిని కోసం ఇనుముతో నగరాన్ని నిర్మించాడు. ఇక వారు ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తి మూడు లోకాలను సొంతం చేసుకున్నారు. ఈ ముగ్గురు రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణు కోరుతాడు. ఇంద్రుని మాటలు విన్న శివుడు ఈ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మించాడు. ఈ దివ్య రథం అంతా కూడా దేవుళ్ళతో తయారు చేయబడింది. చంద్రుడు, సూర్యుడు మరియు ఇంద్రుడు ఆ రథానికి చక్రాలుగా మారారు. వరుణుడు, కుబేరులు రథానికి నాలుగు గుర్రాలయ్యారు. హిమాలయాలు వీళ్ళుగా మారాయి. అగ్నిదేవుడు ఆహారంగా మారారు. ఈ దివ్యమైన రథాన్ని స్వయంగా అధిరోహించాడు. ముగ్గురు సోదరులు దేవతలు చేసిన ఈ రథానికి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆ ప్రత్యేక రథంలో శివుడు బాణం వదిలి ముగ్గురిని నాశనం చేశాడు. ఆ ముగ్గురు రాక్షసులను సింహుడు సంహరించడంతో ఆయనను త్రిపురారి అని పిలిచారు దేవతలంతా. ఈ సంహారం కార్తీక మాసం పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఈ రోజును త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈరోజు స్త్రీలు పురుషులు అందరూ కూడా ఉదయాన్నే లేచి చన్నీటి స్నానం చేసుకోవాలి. రేపే కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక పౌర్ణమి కృతికా నక్షత్రంతో కలిసి రాలేదు గనక కొడుకులున్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోవాల్సిందే. లేదంటే ఖచ్చితంగా కూడా కీడు అనేది జరిగి తీరుతుంది. ఏముందిలే, ఇవన్నీ కూడా మామూలుగా చెప్తూనే ఉంటారు అని చెప్పేసి నిర్లక్ష్యం చేయవద్దు. దీన్ని కనుక మీరు పాటించినట్లయితే, ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కొడుకులకు సంపూర్ణ ఆయుష్ లభిస్తుంది. ఎటువంటి కీడు ప్రమాదాలు కూడా ఆ కొడుకులకు జరగకుండా ఆ కొడుకులు నిండు నూరేళ్ళు ఆనందంగా ఉంటారు. ఈసారి కృతికా పౌర్ణమి తిథి నవంబర్ 4వ తేదీ రాత్రి 12:36 మొదలై నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 ముగిసిపోతుంది.
మామూలుగా కార్తీక పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం ఉండాలి, అలా ఉంటేనే శుభం జరుగుతుంది. కానీ ఈసారి కార్తీక పౌర్ణమికి కృతికా నక్షత్రానికి సంబంధం లేకుండా కృతికా నక్షత్రం నవంబర్ 6వ తేదీ ఉదయం 6:34 మొదలై నవంబర్ 7వ తేదీ ఉదయం 3:28 వరకు ఉంది. కార్తీక పౌర్ణమికి కృతికా నక్షత్రానికి అసలు టచ్ కూడా లేదు. ప్రతి సంవత్సరం కొంచెం తగులు మిగులుగా అయినా పౌర్ణమి కృతికా నక్షత్రం కలిసేది, కానీ ఈసారి అలా రాలేదు. ఈ అశుభానికి సంకేతం అని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా మగపిల్లలకు కీడు అని కూడా జ్యోతిష్యులు అంటున్నారు. మరి ఈ కీడు నుంచి బయటపడాలి అంటే కొడుకులున్న తల్లులు తప్పనిసరిగా కూడా ఒక పరిహారం చేయాలని సూచిస్తున్నారు జ్యోతిష్యులు. ఊరికనే ఏది చెప్పరు కదా, ఏదైనా సరే నిప్పు లేనిదే పొగ కూడా రాదు కదా. పెద్దవారు ఏదైనా చెప్పారు అంటే గనక అందులో ఏదో ఒక ఖచ్చితంగా కూడా సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా కొడుకులున్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేం. ఈ పరిహారం పరిసా కూడా ఖర్చు లేని పరిహారం, చాలా తేలికైన సులభమైన పని. ఈ చిన్న పరిహారాన్ని కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 8 లోపు చేసుకుంటే మీ కొడుకుల మీద ఉండే పౌర్ణమి కీడు చెడు అంతా పోతుంది. మీ మగపిల్లలు ఏదైనా దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతున్నా సరే దాని నుంచి కూడా బయటకి రావడానికి చక్కగా సిద్ధించే పరిహారం ఇది. మరి ఇంతకీ ఆ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇంటికి ఒక అబ్బాయి ఉంటే బాగుంటుంది, ఇంటికి ఒక అబ్బాయి ఉండాలి, మన ఇంటి పేరు నిలబెట్టాలి, మన వంశాన్ని కాపాడాలి అని చెప్పి చాలామంది కూడా కొడుకులు పుట్టాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు సమానంగా ఉంటారు, ఆ విషయం కాదనలేము. కానీ కొడుకుల మీద తల్లిదండ్రులకు ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది, వారి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత మనకు మంచి చెడు చేయాల్సింది వాళ్ళే కదా. బతుకున్నంత కాలం కూడా కొడుకుల మీదే ఆధారపడి ఉండాలి కదా. అది బాగుండాలి అని, బలంగా ఉండాలి అని చెప్పి, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, వాళ్ళకి ఎటువంటి అపాయం అనేది జరగకూడదు అని చెప్పేసి కోరుకుంటుంటారు. ఎందుకంటే అమ్మాయిలు కుదురుగా ఇంట్లో కూర్చుంటారు, లేదంటే చదువుకోవడానికి వెళ్తారు, మళ్ళీ ఇంటికి వచ్చేసి వారి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అబ్బాయిలు అలా కాదు కదా, బైకుల మీద వెళ్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో సినిమాలకు షికార్లకని కార్లో వెళ్తూ ఉంటారు.
అంటే ఆ ఊరికి తిరిగొద్దాం, ఇక్కడికి తిరిగొద్దాం, సరదాగా గడుపుదాం అనే మైండ్ సెట్ అబ్బాయిలది ఉంటుంది. ఉద్యోగాల కోసం వేరే ఊర్లో కూడా తిరుగుతూ ఉంటారు. అమ్మాయిలు డిఫరెంట్గా ఉంటారు, అబ్బాయిలు కొంచెం డిఫరెంట్గా ఉంటారు. కొడుకులుంటే వాళ్ళు ఇంటికి వచ్చేంత వరకు కూడా మా కొడుకు ఎప్పుడు ఇంటికి వస్తాడా, టైంకి వస్తాడా రాడా అని చెప్పి తల్లిదండ్రులు టెన్షన్ పడుతూ ఉంటారు. అలా కొడుకులు జాగ్రత్తగా ఇంటికి రావాలి, కొడుకులు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటూ ఉంటారు కదా. అలా కోరుకునే ప్రతి తల్లిదండ్రి కూడా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. మగపిల్లలుంటే ఒక బాధ కాదు. ముఖ్యంగా ఇంట్లో మగపిల్లలు ఉన్నారంటే చాలు, పక్కింటి వారి కూడా ఏడుపులు, ఇరుగు పొరుగు వారి ఏడుపులు అనేటివి ఎక్కువైపోతూ ఉంటాయి. ఎవరు ఎవరికి తెచ్చిపెట్టకపోయినా, ఎవరి కష్టార్జితం వారిదే, కష్టపడిన సొమ్ము వారి తింటున్నా కూడా వాళ్ళు ఎట్లా తింటున్నారు, వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఆ పిల్లోడు ఎలా ఉన్నాడు, ఆ పిల్లోడు ఇంత హైట్ అయ్యాడు, ఆ పిల్లోడు ఇంత బుద్ధిగా ఉన్నాడు, ఎంత సన్నగా ఉన్నాడు, ఆ పిల్లోడు ఇంత అందంగా ఉన్నాడు, ఆ పిల్లోడు దిట్టంగా బలంగా ఉన్నాడు, ఏ రోగాలు రావటం లేదు, చక్కగా చదువుకుంటున్నాడు, వాడిని చూసి వాళ్ళ అమ్మ నాన్నకు అసలు ఆగటం లేదు అని చెప్పి ఇలా చెప్పుకుంటూ ఉంటారు, దిష్టి పెడుతుంటారు. ఇది సహజంగా జరుగుతూ ఉంది. కానీ మగపిల్లల తల్లిదండ్రులు తిప్పలు ఏంటో ఎవరికీ తెలియదు. ఈ ఏడుపులన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ పరిహారం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని మగపిల్లలున్న తల్లులందరూ కూడా చేయాలి. అంటే ఒక పిల్లవాడున్న, ఇద్దరు మగపిల్లలున్న, ఒక కొడుకు ఒక కూతురున్నా సరే కొడుకు కీడే గనక తప్పనిసరిగా చేయాలి. 5 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు కొడుకులున్న ప్రతి తల్లి ఈ పరిహారం చేయాల్సిందే. లేదంటే కీడు వస్తుంది. అది ఏ రూపంలో వస్తుందో చెప్పలేం. యాక్సిడెంట్స్ జరగవచ్చు, ఆరోగ్యం పాడవచ్చు, లేదా కొడుకు యొక్క మనశ్శాంతి పోవచ్చు. కీడు అనేది ఏ రూపంలో వస్తుందో ఎవరని చెప్పలేం గనక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. అసలు కొడుకులున్నవారు ఏం చేయాలి అంటే ముందు ఒక కొత్త మట్టి ప్రమిదను, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని, కొద్దిగా గలనుప్పు అంటే రాళ్ళుప్పు, కొన్ని నల్ల ఆవాలు మరియు ఒకే ఒక తెల్లటి పత్తి ఒత్తి తీసుకోండి. ఈ వస్తువుల వెనక ఉన్న ఆధ్యాత్మికత ప్రాముఖ్యత తెలుసుకుంటే ఈ పరిహారం ఎంత శక్తివంతమైనదో మీకే అర్థమవుతుంది. ముందుగా మట్టి ప్రమిద, ఇది పంచభూతాలలో ఒకటైన భూమికి ప్రతీక. మన శరీరం కూడా మట్టితో సమానం. అందుకే మట్టి ప్రమిదలో దీపం వెలిగించటం అంటే మన తనువు, మనస్సు, ఆత్మను ఆ భగవంతుడికి అర్పించటంతో సమానం. మట్టి స్థిరత్వానికి గుర్తు. ఈ దీపాన్ని వెలిగించటం వలన మన కొడుకుల జీవితంలో స్థిరత్వము, ధైర్యము చేకూరుతాయి. ఇక ఆవు నెయ్యి, ఇది దేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నెయ్యిలో దీపం వెలిగిస్తే ఆ జ్యోతి నుంచి వచ్చే పాజిటివ్ ఇంప్రెషన్స్, వైబ్రేషన్స్ వాతావరణంలో నెగిటివ్ అంతా తీసేసి దైవశక్తిని ఆ ప్రదేశానికి ఆకర్షిస్తాయి. ఇది జ్ఞానానికి, శ్రేయస్సుకు, ఆరోగ్యానికి సంకేతం. గల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు. దీనికి ఉన్న శక్తి అంత ఇంత కాదు. సముద్ర గర్భం నుండి ఉద్భవించిన ఈ ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి సోదరుడైన సముద్రుని అంశ. అందుకే ఉప్పు ఉన్న చోట దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ నిలవలేదు. ఇది మన చుట్టూ ఉన్న దిష్టిని, చెడును, అసూయను ఒక స్పాంజీలా పీల్చుకుంటుంది. ఇక ఆ ఆవాలు చూడడానికి చిన్నగా ఉన్న మంటి శక్తి చాలా గొప్పది. వీటిని విరివిరిగా వాడుతుంటారు. ఇది ఒక చివరిగా ఒక పత్తి ఒత్తి. ఇది మనసులోని జీవాత్మకు ప్రతీక. ఆ జీవాత్మ అనే ఒత్తి నెయ్యి అనే ఒత్తితో తడిచి జ్ఞానజ్యోతిగా వెలగాలని ఇది సూచిస్తుంది. ఒకే ఒత్తితో దీపం వెలిగించటం అనేది మన సంకల్పాన్ని ఏకాగ్రతతో భగవంతుడికి నివేదించడం అన్నమాట. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత రాత్రి 8 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఆ సమయానికి మీ కొడుకులు ఇంటి ప్రధాన గుమ్మం బయట తూర్పు ముఖంగా చూసేలాగా ఒక పీట వేసి కూర్చోబెట్టండి. ఇంటి లోపల ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే దిష్టి తీసినప్పుడు తొలగిపోయే నెగటివ్ ఎనర్జీ మళ్ళీ ఇంట్లోకి రాకూడదు కనుక కొడుకులు బయట కూర్చోబెట్టి ఈ పరిహారాన్ని చేయాలి. ఇప్పుడు కొత్త మట్టి ప్రమిదను తీసుకొని దానిలో కొద్దిగా ఆవు నెయ్యిని వేయాలి. ఆ నెయ్యిలో కొంచెం గల్లునుప్పు, అలాగే ఒక 10-12 నల్ల ఆవాలు వేయండి. ఇప్పుడు ఆ ప్రమిదలో ఆ ఒక్క పత్తి ఒత్తిని వేసి దానిని అగ్గిపుల్లతో వెలిగించండి. ఆ వెలుగుతున్న దీపం ఇప్పుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి స్వరూపం, ఆ మహావిష్ణువు స్వరూపం కనుక ఆ దీపాన్ని మీ కుడి చేతితో భద్రంగా పట్టుకొని మీ కొడుకుకు దిష్టి తీయడం ప్రారంభించాలి. ముందుగా ఆ దీపాన్ని మీ కొడుకు పాదాల దగ్గర నుండి నిలబెట్టి నెమ్మదిగా తల వరకు తీసుకొచ్చి మళ్ళీ తల నుండి పాదాల వరకు తీసుకురావాలి. ఇలా పైకి కిందికి 3 సార్లు చేయాలి. దీనినే దిగదుడుపు అంటారు. అలా చేస్తున్నప్పుడు మీ కొడుకు శరీరాన్ని ఆవహించి ఉన్న పౌర్ణమి కీడు, సకల దోషాలు, అనారోగ్యాలు ఆ దీపంలోనికి ఆకర్షింపబడుతున్నాయని మనసులో బలంగా అనుకోవాలి. ఆ తర్వాత ప్రమిదను మీ కొడుకు తల చుట్టూ తిప్పాలి. ముందుగా కుడివైపు నుండి ఎడమ వైపుకు 3 సార్లు తిప్పాలి. ఇలా తిప్పడం వలన అతని పైనున్న దిష్టి, నరఘోష, జనఘోష, శత్రుపీడ వంటి నెగటివ్ శత్రువులన్నీ కూడా పోతాయి. ఆ తర్వాత ఎడమ వైపు నుండి కుడివైపుకు 3 సార్లు తిప్పాలి. ఇలా చేయడం వల్ల అతడికి శుభం, విజయం, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ ప్రక్రియను తల్లి మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియ అంతా చేస్తున్నప్పుడు ఒక తల్లిగా మీ మనసులో మీ కొడుకు బాగుండాలని బలంగా సంకల్పం చేసుకోండి.
ఓ పరమేశ్వర, ఓ కార్తీక దామోదర, నా కొడుకుపై ఉన్న కీడు, సకల దిష్టి దోషాలు, నరఘోష, జనఘోష, శత్రుపీడ, ఈర్ష, అసూయ వల్ల కలిగే చెడు ప్రభావాలు అన్నీ ఈ దీపపు జ్యోతుల్లో పూర్తిగా భస్మమైపోవాలి. నా కొడుకు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, కీర్తి ప్రతిష్టలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. ఎటువంటి ప్రమాదాలు, ఆపదలు అతని దగ్గరికి చేరకుండా నువ్వే ఒక రక్షా కవచంలాగా కాపాడాలి తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఒక తల్లి ప్రేమతో చేసే ప్రార్థనను మెచ్చిన శక్తి మరి ఒకటి లేదు. ఆ దీపంలోని దైవశక్తి, మీ సంకల్ప బలం కలిసి మీ కొడుకుపై ఉన్న సమస్త కీడును, దోషాలను తక్షణమే హరించివేస్తాయి. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకు మీద ఉన్న ఎలాంటి చెడు ప్రభావమైనా తొలగిపోతుంది. తరచూ అనారోగ్య బారిన పడుతూ ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. చదువులో వెనుకబడుతుంటే శ్రద్ధ పెరుగుతుంది. జ్ఞాపకశక్తి వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోయి ప్రమోషన్స్ వస్తాయి. అతనిలో ఒక తెలియని ఆత్మవిశ్వాసము, ధైర్యము, ముఖంలో తేజస్సు స్పష్టంగా కనిపిస్తుంటాయి. మీకు ఎంతమంది కొడుకులుంటే అంతమందికి ఇలా దిష్టి తీయండి. ఒక్కొక్కరికి వేరువేరుగా ప్రమిదలో నెయ్యి, ఉప్పు, ఆవాలు వేసి ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఆవు నెయ్యి దొరకకపోతే గేదె నెయ్యితో కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా దిష్టి తీసిన తర్వాత ఆ ప్రమిదను చాలా జాగ్రత్తగా పారవేయాలి. దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంట్లోకి తీసుకురాకూడదు. ఆ వెలుగుతున్న దీపాన్ని అక్కడే గుమ్మం బయట ఆర్పేసి ఆ మట్టి ప్రమిదను, దానిలోని ఒత్తి, ఉప్పు, ఆవాలు, మిగిలిన నెయ్యి అన్నిటినీ కలిపి ఒక పాత న్యూస్ పేపర్లో లేదా ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టేసి దీన్ని వెంటనే తీసి ఎక్కడ ఎవరు తిరగని ప్రక్కన ప్రదేశంలో పడేయాలి. ఉదాహరణకి ఏదైనా నిర్మానుష్యమైన రోడ్డు పక్కన ముళ్ళ పొదల్లో లేదా పారే నీటిలో, అంటే కాలువలో కానీ నదిలో కానీ వేసేయాలి. పారే నీటిలో వేయడం అత్యంత ఉత్తమమైన పద్ధతి. ఎందుకంటే ఆ దోషాలన్నీ నీటి ప్రవాహంలో శాశ్వతంగా కొట్టుకుపోతాయి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ ప్రమిదలో ఇప్పుడు మీ కొడుకు మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆవాహన చేయబడి ఉంటుంది. దానిని ఇంట్లో ఉంచిన ఇతరులు తొక్కే చోట ప్రదేశినా సరే ఆ దోషం మళ్ళీ వ్యాపిస్తుంది. అలా ఈ ప్రమిదను పడేసి వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కొని మాత్రమే ఇంట్లోకి ప్రవేశించాలి. మీ కొడుకును కూడా కాళ్ళు కడుక్కోమని చెప్పి లోపలికి తీసుకురండి. ఈ చిన్న తేలికైన పరిహారం మీ కొడుకు మీద ఉండే కీడును తొలగించేస్తుంది. అతని జీవితంలో ఒక అద్భుతమైన సానుకూల మార్పును తీసుకొస్తుంది. అంతేకాదు, ఈ పరిహారంతో మీ కొడుకు మీద ఉన్న దిష్టి, ఏడుపులు, నరకన్ను అన్నీ కూడా పోతాయి. భవిష్యత్తులో మీ కొడుకు మంచి వృద్ధిలోకి రావడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. కొడుకులు ఉన్నవారు ఇంకొక పని కూడా చేయాలి. అదేంటంటే, ఇదే పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదా సాయంత్రం ప్రదోషకాలంలో కానీ మీ కొడుకు చేత ఒక 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగించేపజేయండి. ఈ 365 ఒత్తులు రాబోయే సంవత్సరంలోని 365 రోజులకు ప్రతీక.
ఇలా దీపం వెలిగించడం వలన సంవత్సరం మొత్తం మీ కొడుకు ఏ ఆపదలు, కష్టాలు, అనారోగ్యాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటాడు. ఇది ఈ పని దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, లేదా కనీసం మీ ఇంట్లో పూజా మందిరంలో లేదా తులసి కోట దగ్గరనైనా సరే వెలిగించవచ్చు. మీ కొడుకు చేత దీపాన్ని వెలిగించి దానికి నమస్కరించి చేయించడం వలన ఆ హరహరుల సంపూర్ణ అనుగ్రహం మీకు, మీ బిడ్డకు లభించే మీకు రక్షణ కవచంలా నిలుస్తుంది. మీ కొడుకుని ఏ శక్తులు ఏమి చేయలేవు. ఈ పౌర్ణమి కీడుతో వచ్చింది అనగానే భయపడకండి. ఎందుకంటే మనం చేయాల్సిన పరిహారాలన్నీ కూడా చేసుకుంటున్నాం, తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటున్నాం. కాబట్టి ఎటువంటి భయం, ఆందోళన అనేది అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మన కొడుకులు సంతోషంగా, ఆనందంగా ఉండడానికి మనం చేసుకునే ఈ పరిహారం కూడా చాలా సింపుల్ పరిహారం. మనం పిల్లల కోసం ఏదైనా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత పనినైనా చేస్తుంటాం. 10 నెలలు మోసి కానీ పిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచుకునేది వాళ్ళ క్షేమం కోసమే కదా. అటువంటప్పుడు ఈ చిన్న పరిహారం వారికి మంచి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. కొడుకులున్న ప్రతి తల్లి ఇది చేయకపోతే మాత్రం ఖచ్చితంగా పిల్లలకి కీడు అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. కొడుకులున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. కాబట్టి కొడుకులున్న ప్రతి తల్లి ఈ అపురూపమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం, వారి క్షేమం కోసం ఈ చిన్న పరిహారాన్ని పూర్తి నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఫలితం తప్పకుండా ఉంటుంది. మీ పిల్లలు మీ కళ్ళ ముందే ఉన్నత స్థాయికి ఎదగడం చూసి మీరు ఆనందిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.